ఇక ఇక్కడ మన వర్షిప్ జరుగుతున్నది ఇదే లాస్ట్ వీక్. ఎందుకంటే ఈ చర్చ్ ఎవరైతే సహోదరులు తీసుకున్నారో వాళ్ళు దీని గురించి చాలా వర్క్ చేయడానికి వాళ్ళు ఆలోచన కలిగి ఉన్నారు. మన వల్లే వాళ్ళ యొక్క వర్క్ అంతా పెండింగ్లో పెట్టేసుకున్నారు. ఆయన మనల్ని ప్రేమించి ఇన్ని రోజులు మనకు అవకాశం ఇచ్చారు. అలాగే సహోదరు కూడా మనకు చాలా సపోర్ట్ చేశారు. నిజానికి వాళ్ళు ఈ చర్చ తీసుకున్నప్పుడే మనం వెళ్ళిపోవచ్చు. కాకపోతే మనకంత సౌలభ్యము, పరిస్థితులు, స్థలము మనకు దొరక్క వెళ్ళడానికి అవ్వలేదు. రెండవది మున్సిపల్ పర్మిషన్స్ కూడా మనకి త్వరగా అవ్వట్లేదు. దానివలన కన్స్ట్రక్షన్ మనకు లేట్ అవుతుంది. ఇవి ఇచ్చిన తేదీ మనకు అయిపోయింది కనుక వాళ్ళు ఈ సీలింగ్ వర్క్ అవి చేసుకోవాలనుకుంటున్నారు. కేవలం మన వలన, అంటే ఎందుకంటే మనది చాలా హెవీ సౌండ్ సిస్టమ్ కూడా ఉండిపోయింది. ఈ ఫ్యాన్స్ కానీ మనం అరేంజ్ చేసుకున్న ఈ వాతావరణం కానీ వాళ్ళకి అడ్డుగా ఉంది. కాబట్టి వాళ్ళ మర్యాదపూర్వకంగా చక్కగా చాలా సమ చాలా నెలలు మనకి అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని మనం ఉపయోగించుకుని ఇంకా ఉండడం మనకు మంచిది కాని కాదనిపిస్తుంది నాకు. అందుకే వెళ్ళిపోదాం. మనకి నెక్స్ట్ వీక్ ఎక్కడ జరుగుద్దంటే చాలా విశాలమైన స్థలం ఉంది. మనకు మూడు జంక్షన్లు ఈ హైవేలో టచ్ అవుతాయి. ఫస్ట్ జంక్షన్ మనకి ఎస్పీ ఆఫీస్ దగ్గర తగులుతుంది చూసారా, ఇది మొదటిది. రెండవ జంక్షను బెస్ట్ ఫ్రైజ్ దగ్గర ఉంటుంది మీకు. మూడవ జంక్షన్ తగులుతుంది. ఆ మూడవ జంక్షన్కి లెఫ్ట్కి సర్వీస్ రోడ్లోకి వెళితే మారుతి సర్వీస్ అని ఒక సెంటర్ మనకు కనబడుతుంది. అక్కడ సరిగ్గా మీరు ఆ టైంకి మీరు చూడండి, మనకు బయట ఏదైతే ఫ్లెక్స్ చూస్తున్నారో ఆ ఫ్లెక్స్ మేము హైవే అనుకుని అక్కడ వేస్తాం. కాబట్టి చాలా ఈజీగా మీకు అడ్రస్ ఉంటుంది. హైవే పక్కనే సుమారు ఒక పది సెంట్ల స్థలం ఉంది. అక్కడ సహోదరులు శ్రీను గారిది, వాళ్ళ యొక్క బంధువర్గానికి, సహోదరి స్వప్న గారు, వాళ్ళ యొక్క పర్మిషన్ మనం తీసుకుని కొన్ని నెలలు మన కన్స్ట్రక్షన్ అయ్యేంత వరకు అక్కడ జరుగుద్ది. కాబట్టి అన్ని ముత్తాబులు చేస్తున్నాం, చక్కగా దాన్ని రెడీ చేస్తున్నాం. దీనికన్నా చాలా సౌఖ్యంగా మనకు అనిపిస్తుంది. కాబట్టి అది మనసులో పెట్టుకోండి. వచ్చే వారం నుండి ఇక్కడ చర్చ లేదని కంగారు అయిపోకండి, అక్కడ జరుగుద్ది, చక్కగా జరుగుద్ది. కాబట్టి అది కూడా ప్రార్థనలో పెట్టండి. మొదటి ప్రకటన వచ్చే నెల అనగా రేపటి దినాన్న ఎల్లుండు వైజాగ్లో మీటింగ్ ఉంది. రెండవది వచ్చే వారం మన సభ లేదా మన మీటింగ్స్ లేదా మన చర్చ్ వర్షిప్ అక్కడ జరుగుద్ది. ఎక్కడ? First junction, second junction, third junction service road, left service రోడ్లో మన ఫ్లెక్స్ కనబడుతుంది. ఆ ఫ్లెక్స్ దగ్గరికి మీరు ఎలా చూస్తే మన చర్చ జరిగే స్థలం కూడా కనబడుతుంది. ఓకేనా? చిన్న ప్రార్థన చేసుకుందాం.